మిస్టర్ కేటీఆర్, మిమ్మల్ని ఇట్లా మేమందరం అరే లుచ్చగా, అరే ఫాగల్గా, అరే సన్యాసి, అమ్మాయిల బ్రోకర్గా ఈరోజు అనేక విధాలుగా నీ పేర్లు పెట్టి మేము మాట్లాడవచ్చు. మాకని సంస్కారం అడ్డొస్తుంది. మీరు నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మా కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యులు, కాంగ్రెస్ పార్టీ బాధ్యులైనటువంటి తిరుపతన్న ఉద్దేశించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు. కనీసం కనీసం సంస్కారం ఉందా నీకు? ఒక మాజీ మంత్రిగా పనిచేసినావు కదా, ప్రస్తుతం ఒక ఎమ్మెల్యే కదా, ప్రజా జీవితంలో ఉన్నావు కదా, కనీసం ఎట్లా మాట్లాడాలో కనీసం ఇంకిత జ్ఞానం లేదా? ఇంకా అహంకారం తగ్గలేదా? నీవు ఈ రాష్ట్రానికి ఏమో యువరాజు అనుకుంటున్నావు? ఇంకా అయిపోయింది, పతనం స్టార్ట్ అయింది, పాతాళంలోకి వెళ్ళిపోయినావు నువ్వు. నేను గౌరవ మాజీ మంత్రి కేటీఆర్, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీలాక రేవంత్ కుటుంబం మొత్తం కుటుంబం కుటుంబం మొత్తము రాష్ట్రాన్ని దోసుకోలే. నీలాక అమెరికాల ప్లేట్లు కడేటోడు వచ్చి ఎవరో చేసిన కష్టాన్ని భుజించిన సందర్భం మా మా యొక్క తిరుపతన్న చేయలే. నలభై ఏండ్లు ప్రజా జీవితంలో ఉండి ఇప్పుడు అనేక అవకాశాలున్నా, అర్హతలున్నా కేవలం ఒకే ఒక మాట మీద ఒక సాధారణ జీవితం గడుపుతున్న తిరుపతి తిరుపతన్న మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బిడ్డ తస్మాత్ జాగ్రత్త, నీ యొక్క ఈపులు వలుగుతాయి. ఈరోజు కేటీ రామారావు, నీ నేపథ్యం ఏంది? నీవు ఎక్కడొచ్చినావు? ఏడునో తెలంగాణ ఉద్యమంలో నాయన పేరు చెప్పుకొని ఎంజాయ్ చేసినావు. కానీ తిరుపతి అన్న అట్లా కాదు, తన సొంత కాళ్ళ మీద నిలబడ్డాడు. అనేక కష్ట నష్టాలు వచ్చి ఈరోజు ప్రజా జీవితంలో నిలదొక్కుని లక్షలాది మందికి సహాయం చేసుకుంటా ఈరోజు అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇట్లా కేవలం ఒక సాధారణంగా బతుకుతున్న తిరుపతి అన్న జోలికి వస్తే బిడ్డ ఇంకొకసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేమైతే వాళ్ళ అభిమానులుగా నిన్ను చీల్చి చెండాలే పరి చెండాలే పరి చెండాడే పరిస్థితి వస్తుంది బిడ్డ. తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేకపోతే నాలుక కోసే పరిస్థితికి వస్తుందని నీకు గుర్తు చేస్తూ జర జాగ్రత్తగా ఉండాలని మేము గుర్తు చేస్తున్నాం.